ఐపీఎల్ 17వ సీజన్ ముగిసింది. ఇప్పుడు T20 ప్రపంచ కప్ వంతు వచ్చింది. ఇటీవల ఐపీఎల్ సీజన్లో చాలామంది ఆటగాళ్లు అద్భుతంగా ఆడారు. వారిలో కొందరికి T20 ప్రపంచ కప్లో ఆడే అవకాశం లభించింది. అదే సమయంలో టోర్నమెంట్లో నిరుత్సాహ ప్రదర్శన చేసిన కొంతమంది ఆటగాళ్లు కూడా ఉన్నారు. ఇప్పుడు యుఎస్ఏ, వెస్టిండీస్లలో జరిగే ICC టోర్నమెంట్లలో ఆడటం కనిపిస్తుంది. అయితే ఐపీఎల్లో కొందరు ఆటగాళ్లు ఫ్లాప్ కావడం మనం చాలాసార్లు చూసాం. కానీ ఆ తర్వాత ICC టోర్నీలో తమ అత్యుత్తమ ప్రదర్శనను కనబరిచారు. ఈసారి కూడా అలాంటిదే కనిపించవచ్చు. ఐపీఎల్ 2024లో ఫ్లాప్ అయిన ముగ్గురు ఆటగాళ్లు T20 ప్రపంచ కప్ 9వ ఆడిషన్లో అద్భుతంగా రాణించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. T20 ప్రపంచ కప్లో సంచలనం సృష్టించగల ఐపీఎల్ 2024 ఫ్లాప్ ప్లేయర్లు. Afghan leg spinner Rashid Khan T20 ఫార్మాట్లో అత్యంత ప్రావీణుడైన స్పిన్ బౌలర్లలో ఒకరు. ప్రపంచవ్యాప్తంగా అతని బౌలింగ్ నైపుణ్యాన్ని చూపించాడు. ఈ కుడి చేతి వాటం ఆటగాడు T20 ప్రపంచ కప్లో చాలా మంచి రికార్డు కలిగి ఉన్నాడు. ఇప్పటి వరకు 15 మ్యాచ్లలో 23 వికెట్లు తీసుకున్నాడు. అయితే ఐపీఎల్ 2024లో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడుతున్న సమయంలో రషీద్ చేసిన ప్రదర్శన అంచనాలకు విరుద్ధంగా ఉంది. అతను 12 మ్యాచ్లలో 10 వికెట్లు మాత్రమే తీయగలిగాడు. సగటు ప్రదర్శన ఉన్నప్పటికీ రషీద్ను తక్కువ అంచనా వేయలేం. అతను T20 ప్రపంచ కప్లో ప్రత్యర్థి బ్యాట్స్మెన్ను ఇబ్బంది పెట్టగలడు. Australia spin allrounder Glenn Maxwell పోటీ ఫార్మాట్లో బలమైన ఆటగాళ్లలో ఒకరు. అయితే ఈసారి ఐపీఎల్లో అతని ప్రదర్శన చాలా పేలవంగా ఉంది. అతను సీజన్ మధ్యలోనే సైలెంట్ అవ్వాల్సి వచ్చింది. అతను తన బ్యాట్తో 10 మ్యాచ్లలో 52 పరుగులు మాత్రమే చేశాడు. అయితే అతను తన బ్యాట్తో 10 మ్యాచ్లలో 52 పరుగులు మాత్రమే చేశాడు. అతను తన బౌలింగ్లో 6 వికెట్లు మాత్రమే తీయగలిగాడు. అయితే అతని లాంటి ఆటగాడిని ఎప్పుడూ తేలికగా తీసుకోలేం. అతను తన బ్యాటింగ్ ఆధారంగా ఎప్పుడైనా మ్యాచ్ గమనాన్ని మార్చగలడు. 2024 T20 ప్రపంచ కప్లో అతని నుంచి Australia ఇలాంటి ప్రదర్శననే ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. భారత ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు ఐపీఎల్ 2024 పీడకలగా మారింది. అతను కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ లీగ్ దశ నుంచి నిష్క్రమించింది. అయితే హార్దిక్ స్వయంగా బంతి బ్యాట్లతో విఫలమయ్యాడు. బ్యాటింగ్లో హార్దిక్ 14 మ్యాచ్లలో 200 పరుగులు చేసి బౌలింగ్లో 11 వికెట్లు తీశాడు. అయినప్పటికీ హార్దిక్ T20 ప్రపంచ కప్లో కీలక సమయంలో తనను తాను నిరూపించుకున్నాడు. అతను పెద్ద టోర్నమెంట్లలో విభిన్న ఆటగాడిగా మారాడు. ఇలాంటి పరిస్థితిలో హార్దిక్ ఐపీఎల్లో నిరాశను మిగిల్చినా T20 ప్రపంచ కప్లో అద్భుతమైన ప్రదర్శన ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు.